ఎంపీటీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, ఎంపీపీలకు మరియు కౌన్సిలర్లకు, టెంపుల్ చైర్మన్లకు, వక్ఫ్ బోర్డు చైర్మన్ల గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ ప్రతిసారి ఇదే వేదిక పైన మనము ఎంతో సంతోషంతో ఎన్నో విషయాలు దాదాపు మన వైఎస్ఆర్ అంటే పెద్ద ఆయన గురించి చెప్తున్నాను. వై అంటే ఎనలేని, ఎస్ అంటే సంక్షేమ పథకాల, ఆర్ అంటే రూపకర్త, ఎనలేని సంక్షేమ పథకాల రూపకర్త డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ గారికి అభిమానులమైనటువంటి మనమందరము ఆయన సుపుత్రుడు, ఆయన సుపుత్రుడు ఆయన మనసులో ఉన్నటువంటి ఎన్నో పథకాలను ఆచరించే లోపల ఆ మహానుభావుడు ఈ లోకాన్ని వదిలిపోయిన తర్వాత కేవలం రక్తాన్ని మాత్రమే కాదు, ఆయన ఆశయాల్ని కూడా పంచుకుని పుట్టినటువంటి మగధీరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఆయన్ని దయచేసి గాయలపేట జెడ్పీటీసీ మండల కన్వీనర్ కూడా లోపల రావాల్సింది మిమ్మల్ని చేతులు జోడించి నేను పిలుస్తున్నాను. ఇదే విధంగా ఎంపీపీ రామ్మోహన్ నాయుడు గారికి దయచేసి రావాలని చెప్పేసి నేను అర్థిస్తున్నాను. ఇక్కడ మన ఇదే దత్తా ఫంక్షన్ హాల్లో మన జగన్మోహన్ రెడ్డి సార్ని ఏ విధంగా మనము సీఎం చేసుకోవాలా అని చెప్పేసి ఎన్నో మార్లు ఇక్కడ మనము పదే పదే ఎన్నో మీటింగ్లు చేసినాము. అయినా ఈ రోజు దానికంతా విరుద్ధంగా ఎంతో బాధాకరమైన పరిస్థితుల్లో ఈ రోజు మనమందరం గుమిగూడడం జరిగి రావడం ఎంతో శోచనీయం. అది ఎందుకంటే దాదాపు మన వైఎస్ఆర్ పార్టీని వైఎస్ఆర్ పార్టీ టికెట్ మీద గెలిచిన ఒక అభ్యర్థి ఆయన పార్టీని మరియు కార్యకర్తను నడిసంద్రంలో వదిలేసి వెళ్ళిన తరుణంలో దిక్కుతోచింది నావలాగా వైఎస్ఆర్ పార్టీ అల్లాడుతున్న తరుణంలో నేనున్నాను అని చెప్పేసి భరోసా ఇచ్చిన నాయకుడు ఎవరంటే శ్రీ పెడబల్లి వెంకట సిద్ధారెడ్డి సార్. ఆయన ప్రతి కార్యకర్తను ఆర్థిక పరంగా కావచ్చు, అంగరక్షణ కావచ్చు, ఏ విధంగా కానీ నేను ఉండాను, కుటుంబ పెద్దగా మీరు ఎటువంటి పరిస్థితుల్లో అలగపడదని చెప్పేసి ఆదుకున్న నాయకుడు రెడ్డి సార్ గారు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు కనీసము ఒక్కొక్క బూత్ లో కూడా ఒక్కొక్క సభ్యత నమోదు చేసేటప్పుడు కానీ ప్రతి ఒక్క కేసును బనాయించి కార్యకర్తలు అల్లాడుతున్న తరుణంలో వారందరికీ వెన్నంటి ఉండి కాపాడుకున్న నాయకుడు శ్రీ సిద్ధారెడ్డి సార్ గారు. ఇదే విధంగా గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఎటువంటి మచ్చ లేకుండా, ఎటువంటి వివాదాలకు తావు లేకుండా, ఎటువంటి కబ్జాల కోర్లకు కానీ కబ్జాలు చేసే వాళ్ళకు కానీ దూరం పెట్టిన నాయకుడు ఎవరంటే సిద్ధారెడ్డి సార్ గారు. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గడప గడప పథకంలో ప్రతి ఇంటి గడపను కూడా తట్టిన నాయకుడు ఎవరంటే మన రాష్ట్రంలోనే నంబర్ వన్ ప్లేస్ ఎవరంటే సిద్ధారెడ్డి సార్ గారు. అటువంటి పరిస్థితుల్లో అదేవిధంగా మన కదిరి నియోజకవర్గంలో దాదాపు నూట ముప్పై గ్రామాలకు మట్టి రోడ్లు కూడా లేని పరిస్థితులలో ఈ రోజు నూట ముప్పై పల్లెలకు బీటీ రోడ్లు వేయించిన ఘనత సిద్ధారెడ్డి సార్ గారు చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు నిన్నటికి నిన్న ఎక్కడి నుండో దిగుమతి అయినటువంటి ఒక వ్యాపారస్తుని ఆయన అక్కడ మన సీఎం గారిని తప్పుదావా పట్టిస్తున్నటువంటి కొంతమంది పెద్దలు కదిరిలో ఈయనైతేనే ఏదో చేయగలడని చెప్పేసి సీఎం గారికి చెప్పడము, మన స్థానిక శాసనసభ్యుల వారిని పిలిచి అభ్యర్థిని మార్పు చేస్తున్నామని చెప్పేసి ఆయన చెప్పడము, ఆయన వచ్చేయడము, దీనికంతా ఇన్నాళ్ళు జరిగిన మీటింగుల విరుద్ధంగా ఈరోజు ఎంత బాధాకరమైన పరిస్థితుల్లో మన అన్నదమ్ముల అందరం ఇక్కడ జమ కావడం జరిగింది. ఈ రోజు మన కుటుంబ పెద్దకు జరుగుతున్న అన్యాయాన్ని ముక్త కంఠంలో అందరూ అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ సభాముఖంగా పార్టీ పెద్దలకు మరియు గౌరవ సీఎం గారికి చేతులు జోడించి ఒకటే విన్నవిస్తున్నాను. ఆయన ఐదు సంవత్సరాల కాలంలో ఆయన ఎక్కడా కానీ మీకు ఆయన పైన రిమార్క్ వచ్చిందా? మీరు కేవలం మీ పక్కన ఉండే కోటరి ఎవరైతే కోటరి వాళ్లకు ఆమ్యామ్యాలు ఏందో అందిన తర్వాత వాళ్ళు వక్రీకరించినారు. కానీ సిద్ధారెడ్డి సార్ అనే వ్యక్తి తప్పితే కదిరిలో తెలుగుదేశంలో ఉన్నటువంటి కందికుంట వెంకట ప్రసాద్ ఢీ కొట్టే స్థితి ఎవరు లేరని చెప్పేసి ఛాలెంజ్ చేస్తున్నాము. ఇదే వేదిక నుండి నూట వర్ధిల్లాలి సిద్ధారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఇదే విధంగా సీఎం శ్రీ జగన్మోహన్ రెడ్డి సార్ గారికి ఒకే విన్నపం చేస్తున్నాము. ఒకవేళ మీరు సిద్ధారెడ్డి సార్ గారిని మార్చాల్సి వస్తుందని అనుకుంటే why not one seventy five కాదు, why not one seventy four అని చెప్పేసి మీరు రాసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఒకవేళ సామాజిక సమీకరణాల్లో సామాజిక సమీకరణాల్లో భాగంగా కదిరి స్థానాన్ని ముస్లింలకే కేటాయించాల్సి వస్తే దాదాపు పార్టీ ఆవిర్భావానికి ముందు నుండి వైఎస్ఆర్ గారి కుటుంబానికి అనుబంధంగా ఉన్నటువంటి మైనార్టీలు ఎంతో మంది యోధులు ఉన్నారు. అటువంటి వాళ్ళలో పార్టీ జెండా మోసిన వాళ్ళు, అరెస్ట్ అయిన వాళ్ళు, ఈ రోజు కేసులు వెంట తిరుగుతూ ఉండే వాళ్ళు ఎంతో మంది లోకల్ లీడర్లు ఉన్నారు. వాళ్ళలో ఏ ఒక్కరికి ఇచ్చినా కానీ మేమంతా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఒకవేళ ఇదే పెద్దల దగ్గర డబ్బు మాత్రమే ప్రామాణికమైతే మేము ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, సర్పంచులు, ప్రతి ఒక్క సభ్యుడు చందా వేసుకుని గెలిపించుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొక మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
అందరికీ అవకాశం ఉంది, అందరూ మాట్లాడండి. పార్టీ అభిప్రాయాలు అందరూ కూడా నిర్ణయించుకోండి. అయ్యో అయ్యో వేదిక మీద అందరూ మాట్లాడాల్సింది. తలుపుల ఫయాజ్ గారు వేదిక మీద రావాల్సింది. ఇప్పుడు మా మిత్రుడు సీనియర్ కౌన్సిలర్ అయిన ఎంఎన్ ఫయాజ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభను అలంకరించినటువంటి.
అంటే దయచేసి సర్పంచులు ఇంకా మాట్లాడాల్సిన వ్యక్తులు ఎవరైనా ఉంటే వక్ఫ్ బోర్డు సత్యసాయి వక్ఫ్ బోర్డు చైర్మన్ నూరు గారు కూడా వేదిక మీద రావాలి. సర్పంచ్ కూడా దయచేసి మనీ సర్పంచ్ మనీ కూడా ముందు రావాలి. కొక్కటి సీనన్న గారు.